మనసులో మెరిసిన మెరుపులు, అనుబంధాల ఆలాపనలు, స్వర్ణమా ఓ సుందరి. లోకానికి వినిపించు నీ మది పాడే రాగాలు, ఓ ప్రియ వధువా చిందులు వేయి.
రండి, మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ సమర్పిస్తున్న బ్రైడ్స్ ఆఫ్ ఇండియాతో వేడుక చేసుకుందాం.
సారథి,
రెవెన్యూ శాఖ రథసారథి,
అడుగు ముందుకు వెయ్యాలన్నా, సమాజం
సమాజానికి అండగా నిలవాలన్నా
అడుగు ముందుకు
వర్ధిల్లాలి రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత.
స్లోగన్స్ ఇస్తారు. మీ అందరూ కూడా కొంచెం గట్టిగా పలకవలసిందిగా కోరుతున్నాం. అందుకే ఈ ప్రాక్టీసు మళ్ళీ మన
ప్రజాప్రభుత్వ సారథి,
రెవెన్యూ శాఖ రథసారథి.
అడుగు ముందుకు వెయ్యాలన్నా
ఓబులేష్ గారు వారిని అనుసరించారు. ఒంగోలు ఆర్డీఓ శ్రీమతి లక్ష్మీప్రసన్న గారు, గౌరవ మేడం గారు. అనుకుంటున్నాం మేడం, మీ చేయి చాలా మంచి చేయి కాబట్టి ఈనాడు ఈ కార్యక్రమం మీ ద్వారా. Thank you madam. Madam గారు ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. Thank you madam. Thank you. మరి స్లోగన్లు ఇవ్వాల్సిందిగా జయలక్ష్మి గారిని, అదేవిధంగా రూరల్ సర్వేయర్ గారు విష్ణు గారిని కోరుతున్నాం.
రెవెన్యూ సేవ, రెవెన్యూ సేవ,
ప్రజాసేవ, ప్రజా
రెవెన్యూ సేవ,
రైతు.
వేయాలన్నా
సమాజానికి అండగా నిలవాలన్నా
చెయ్యెత్తి చెయ్యెత్తి చేయకొట్టు రెవెన్యూ సోదరా.
బాధ్యతగా వ్యవహరించు.
తల్లికి ఆ ప్రథమ బిడ్డ మీద ఉన్నటువంటి మోజే మోజు, ఆ బిడ్డ మీద ఉన్నటువంటి వాత్సల్యం వాత్సల్యం. ఎందుకంటే ఆ బిడ్డ మిగతా బిడ్డలన్నింటినీ కూడా ఆ తమ్ముళ్ళని ఉన్నటువంటి డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్. కలెక్టర్ గారు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఒక డిపార్ట్మెంట్ అధిపతి ఎవరైనా రావచ్చు, కలెక్టర్లకి రెవెన్యూ డిపార్ట్మెంట్ కి ఉన్నటువంటి అవినాభావ సంబంధం. అసలు కలెక్టర్ అంటేనే కలెక్షన్ ఆఫ్ the revenue అనేటటువంటి పదాన్ని మొట్టమొదటిసారిగా అప్పటి బెంగాల్ గవర్నర్ జనరల్ అయినటువంటి లార్డ్ వారెన్ హేస్టింగ్స్ చేశారు. ఆ తర్వాత ఈ సందర్భంగా చేసినటువంటి మన అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజే తారీఖు ఆ తారీఖును పునరుద్ధరించుకొని ఇన్ని రోజులు చేసి 238 సంవత్సరాల తర్వాత మన తర్వాత లైటింగ్ ఆఫ్ ల్యాంప్.
ద్వారా మన కార్యక్రమాన్ని ప్రారంభిస్తాము. మన జిల్లా కలెక్టర్ గారు అలాగే రెవెన్యూ ప్రజ్వలన కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సింది కోరుతున్నాం. వెంటనే ఈ ఆనంద సమయంలో మనము శ్రీమతి తమీమ్ అన్సారియా ఐఏఎస్ గారిని కేక్ కటింగ్ ద్వారా ఈనాటి యొక్క శుభ కార్యక్రమానికి శ్రీకారాన్ని చుట్టవలసిందిగా. అదిగా ఒక చక్కటి welcome song.
ఎవరేదో అన్నారని బాధ్యత మరిచింది లేదు.
చక్కటి
గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అహర్నిశలు ప్రజాసేవలో నిమగ్నమై సమిధలుగా కాలుతున్నటువంటి యావత్ రెవెన్యూ సిబ్బందికి నా మొదటి రెవెన్యూ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన రెవెన్యూ డిపార్ట్మెంట్ 238 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి డిపార్ట్మెంట్. రాష్ట్ర స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో కానీ ఏ పనైనా, ఎంత ముఖ్యమైన పని అయినా నిబద్ధతతో, ఖచ్చితత్వంతో సరైన సమయానికి చెయ్యాలి, ఇది ఇంపార్టెంట్ వర్క్ అన్నప్పుడు మొదటిగా గుర్తొచ్చే డిపార్ట్మెంట్ మన రెవెన్యూ డిపార్ట్మెంట్. ఏ పని అయినప్పటికీ సర్టిఫికేట్స్ విషయం నుంచి కానీ, అంటే ఒక మనిషి పుట్టుక నుంచి చావు వరకు ప్రతి మలుపులో మనం లేని చోటు లేదు. మనం అంటే రెవెన్యూ ఉద్యోగులు. ప్రతి దగ్గర ప్రతి పనిలో మన ప్రమేయం ఉంటుంది. మనమే సాధకులమై, రథ సాధకులమై చాలా పనులు నడిపిస్తూ ఉంటాము. Be it elections, be it disaster management, ఎవరికి ఇవ్వనటువంటి మ్యాజిస్టీరియల్ పవర్స్ మనకిచ్చి లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్ కూడా మన భుజస్కంధాల మీద ఉంచారు అంటే మనం ఎంత నిబద్ధతతో, ఖచ్చితత్వంతో, ఎంత క్రమశిక్షణతో మెలుగుతామో దానికి అద్దం పడుతుంది. ఇంతటి గొప్ప నమ్మకం మన డిపార్ట్మెంట్ మీద ఊరికే రాలేదండి. మన ముందు ఉన్న ఎంతో మంది రెవెన్యూ ఉద్యోగులు, గ్రామ రెవెన్యూ అధికారి నుంచి డిప్యూటీ కలెక్టర్ వరకు ప్రతి స్థాయి ఉద్యోగి ఎంతో శ్రమలు ఓర్చి తమ పర్సనల్ లైఫ్ని కూడా త్యాగం చేసి రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటే ఏంటో మనకు అవకాశం ఇచ్చిన ప్రతిసారి ప్రూవ్ చేసుకోవడం వల్లనే మన డిపార్ట్మెంట్ మీద రాష్ట్ర ప్రభుత్వానికైనా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కైనా అంత నమ్మకం ఉంది. కాబట్టి
ఈ రెవెన్యూ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
చాలా సంతోషంగా ఉంది. మన భారతదేశ చరిత్రలో అక్టోబర్ 2 గాంధీ జయంతి, నవంబర్ 14 బాలల దినోత్సవము ఎలా మరవకుండా జరుపుకుంటూ ఉన్నామో, ఈ జనవరి నెల 20 తారీఖును మన రెవెన్యూ డేగా జరుపుకున్నటకు మనకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఈ అవకాశం కల్పించడంలో దాని వెనుక రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు బొప్పరాజు గారు, వాళ్ళ కార్యవర్గం ఎంతగానో కృషి చేసింది.
తమ యొక్క చక్కని ఉపన్యాసంతో కూడా మనల్ని ఆకట్టుకున్నారు. కాబట్టి కంగ్రాచులేషన్స్ నీలకంఠేశ్వరరావు గారు, ఈ కంగ్రాచులేషన్స్. కూర్చోండి, అందరు కూర్చోవాలి.
ఈ రెవెన్యూ డే గురించి చెప్పబోయే ముందు రెవెన్యూ శాఖ ప్రాశస్త్యాన్ని చెప్దాం అనుకుంటున్నాం ఒక మాట. ఇదే ఇందాక చెప్పినట్టు సార్ వాళ్ళు, మన డిఆర్ఓ సార్ చెప్పినట్టు ప్లేగ్ వ్యాధి సోకి థామస్ మన్రో గారు చనిపోయారు మంచి ఉద్దేశంతో. అలాగే ఇంకో తహసీల్దార్ చనిపోయారు బ్రిటిష్ పీరియడ్లో. ప్లేగు సంభవించినప్పుడు అక్కడ ఒక ప్లేగు కేంద్రాన్ని ఏర్పరిచారు. ఎలాగైతే మనం కరోనా టైంలో కరోనా సెంటర్స్ పెట్టాం, అక్కడే మనకు కొంచెం వ్యతిరేకత కూడా ఎదురైంది. ఫర్ ఎగ్జాంపుల్, నేను బల్లిపూర్ మండలంలో తహసీల్దార్గా పనిచేసేవాడిని. కరోనా కేంద్రం పెట్టి అక్కడ మనుషులు పెడితే అక్కడ వాళ్ళందరూ తీవ్రంగా వ్యతిరేకించేవాళ్ళు. బల్లిపూర్లో ఒక ఊర్లో పెట్టాము, చాలా వ్యతిరేకత ఎదురైంది. అయినా వాళ్ళు రిక్వెస్ట్ చేసి పబ్లిక్ అక్కడ వచ్చి కంచె వేశారు. ఆ స్కూల్ని మేము తీసుకోకుండా కంచె వేసి అక్కడంతా పాల్గొని చేశారు. మళ్ళీ అప్పుడున్న ఇన్ఛార్జ్ గారు గరటయ్య గారు, వారి అబ్బాయి చైతన్య గారు చెప్పి వారిని కన్విన్స్ చేసి ఎటువంటి ఇబ్బంది కలగదు సార్ అని చెప్పి మేము గ్యారంటీ చెప్పి కన్విన్స్ చేసి అక్కడే మళ్ళీ మనం ఏర్పాటు చేయడం జరిగింది. సో ఆ ఎగ్జాంపుల్ ఏం చెప్తానంటే, సేమ్ ప్లేగు వ్యాధి సమయంలో హిందూపురం తహసీల్దార్ 1800 సంవత్సరంలో ఇలాగే ప్లేగు వ్యాధి కేంద్రాన్ని బ్రిటిష్ ప్రభుత్వం చెప్తే ఏర్పరచడానికి వెళ్ళాడు. కానీ అక్కడ ఉన్న ప్రజలు వినకుండా వారు హిందూపురం తహసీల్దార్ని చంపారు కొట్టి. ఆ కొట్టి చంపిన తర్వాత బ్రిటిష్ ప్రభుత్వం ఎంత సివియర్ నిర్ణయం తీసుకుందంటే ముగ్గురికి ఉరిశిక్ష విధించింది. ఆ చంపిన గ్రామస్తులకి 10 మంది 15 మందికి యావజ్జీవ కారాగార శిక్ష విధించింది. మాస్ మొత్తం కలిసి చంపేశారు. అందుకని 15 మందికి యావజ్జీవ కారాగార శిక్ష, ముగ్గురికి ఉరి శిక్ష, ఇంకొక 5 మందికి వివిధ శిక్షలు విధించింది. అంత కఠినమైన నిర్ణయాలు తీసుకున్నారు అప్పుడు. అంటే తహసీల్దార్కి రెవెన్యూ వ్యవస్థకి అంత గౌరవం ఉంది. ఇది ఈ రోజుల్లో కూడా ఊహించలేము ఈ శిక్షలు. సో రెవెన్యూ శాఖ యొక్క ప్రాశస్త్యాన్ని బ్రిటిష్ డిపార్ట్మెంట్ గురించి చెప్తున్నాను, బ్రిటిష్ ఆనాడు ఎలా ఉందని. డిఆర్ఓ గారు చెప్పినట్లు మన కలెక్టర్ గారితో మనం డిస్కస్ చేశాం.
నేను మా రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ జాయింట్ ప్రధాన కార్యదర్శి వాసు గారు, అదేవిధంగా మా జిల్లా బాడీ అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకున్నాం. మొన్న ఒంగోలు ఆర్ఐ శ్రీకాంత్ గారికి కొంత ఇబ్బందికరమైన పరిస్థితి హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఆ క్రమంలో భవిష్యత్తులో ఇలా ఏ రెవెన్యూ ఉద్యోగికి ఇబ్బంది అయినా మనం ఎంతో కొంత సాయం చేయాలని చెప్పి ఆలోచన చేసి మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. మా రెవెన్యూ అసోసియేషన్ సర్వీస్ అసోసియేషన్కి బిల్డింగ్ ఉంది, దానికి కొన్ని అద్దెలు వస్తాయి. ఆ అద్దెలో ఎక్కువ అద్దె వచ్చేది ఒకటి కపిల్ చిట్స్కు 21,000 అద్దె వస్తుంది. ఆ 21,000 అద్దెని ప్రతి నెల ఒక అకౌంట్లో మా ఒక అకౌంట్లో పెట్టి ప్రతి నెల 21,000 దానికి టర్న్ చేసి భవిష్యత్తులో రెవెన్యూ ఉద్యోగి ఎవరికి ఇబ్బంది ఎదురైనా దాంట్లో నుంచి ఎంతో కొంత ఆ ఇష్యూని బట్టి ప్లాన్ చేద్దామని నిర్ణయం తీసుకున్నాం. దీనికి
మీ అందరికీ కూడా రెవెన్యూ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇటువంటి ఫస్ట్ రెవెన్యూ డే అని డిక్లేర్ చేసిన గవర్నమెంట్కు ఈ సందర్భంగా జిల్లా యంత్రాంగం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ గురించి నాకు ముందు మాట్లాడిన వారందరూ కూడా చెప్పడం జరిగింది. Revenue department is the mother of all departments. ఇప్పుడు ఇస్మాయిల్ గారు చెప్పినట్టు ఏ కలెక్టర్కి అయినా ఫేవరెట్ డిపార్ట్మెంట్ అంటే బై డిఫాల్ట్ రెవెన్యూ డిపార్ట్మెంటే ఉంటుంది. సో ఇది సర్వీస్కి వచ్చిన తర్వాత, నేను సర్వీస్కి రాకముందే అంటే మీ అందరికీ కూడా తెలుసు, సివిల్ సర్వీస్ రాయడానికి ఫస్ట్ ప్రిలిమ్స్ ఉంటుంది, రెండోది మెయిన్స్ ఎగ్జామ్ ఉంటుంది. ప్రిలిమ్స్ రిజల్ట్ వచ్చిన తర్వాత మెయిన్స్ కోసం డీటెయిల్డ్ అప్లికేషన్ ఫామ్ DAF అంటాము, అది మనము సబ్మిట్ చేయాలి. దాంట్లో కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్ కాబట్టి దానికి OBC certificate అడుగుతారు. సో నేను అప్పుడు చదువుతున్నప్పుడు ఫస్ట్ అటెంప్ట్లో ఆ సర్టిఫికేట్ ఒక టైం ఇస్తారు, దాంట్లోపల DAF form submit చేయాలి. సో అప్పుడు అక్కడ లోకల్గా I'm from Tamil Nadu, so తమిళనాడులో BC certificate ఉంటుంది, దానికి OBC certificate ఇవ్వాలి. సో ఇమ్మీడియట్గా జనరల్గా నా ఫాదర్ వెళ్ళి తహసీల్దార్ ఆఫీస్లో తీసుకుంటారు. అప్పుడు నేను త్వరగా ఫస్ట్ రోజుకు వెళ్ళి దొరకలేదు. సో నెక్స్ట్ రోజు నేను కూడా అంటే అప్పుడు చదువుతున్నప్పుడు డేట్ మరి మిస్ అవుతాము అని ఒక I was very apprehensive. So నేనే వస్తాను ఈరోజు ఎలాగైనా సర్టిఫికేట్ తీసుకుని రావాలి అని వెళ్ళాను. ఒక 3 years పట్టింది. నేను అక్కడే తహసీల్దార్ ఆఫీస్లోనే బయట వెయిట్ చేశాను. అప్పుడైతే 3 years అప్పుడు చిరాకు అనిపించింది, ఇంతసేపు వెయిట్ చేస్తున్నాము ఇంకా రాలేదు అని. తర్వాత తహసీల్దార్ అక్కడ వట్టాచియర్ అంటాం, తహసీల్దార్ గారు వచ్చారు. అప్పుడు నన్నే లోపలికి పిలిపించి ఆయనే సర్టిఫికేట్ సంతకం పెట్టి ఇచ్చారు. ఇచ్చినప్పుడు కంగ్రాచులేట్ అంటే ఆల్ the best అని చెప్పి నా ఎగ్జామ్, ఈ ఎగ్జామ్ కోసం అడిగి ఉన్నాము అని చెప్పినప్పుడు ఆల్ the best అన్నారు. అండ్ ఒక స్మైల్తో ఆ సర్టిఫికేట్ ఇచ్చారు. సో అప్పుడు నాకు ఆ 3 అవర్స్ వెయిట్ చేసినప్పుడు ఉన్న కోపం, చిరాకు అనిపించింది. ఆయన నాకు ఆ నవ్వుతో ఆ సర్టిఫికేట్ ఇస్తున్నప్పుడు అవి అన్నీ కూడా నేను మర్చిపోయాను. అప్పటిదాకా ఉన్న ఇరిటేషన్ అన్నీ కూడా. సో ఇంకా కూడా ఒక తహసీల్దార్ ఒక స్మాల్, ఒక చిన్న గెస్చర్ అన్నమాట. బట్ ఆయన అంత మంచిగా ఆ రోజు ఇచ్చినప్పుడు ఆ ఇంప్రెషన్, ఒక తహసీల్దార్, ఒక ఆఫీసర్ ఇలా ఉండాలి, రెవెన్యూ డిపార్ట్మెంట్లో తహసీల్దార్ ఇలా ఉంటారు. Because ఎవరితో మనం ఇంటరాక్ట్ అవుతామో, వారు మనతో ఎలా బిహేవ్ చేస్తారో దాన్ని బట్టే మనం వారిని గురించి, వారి సంస్థ ఏ సంస్థకు పని చేస్తున్నారో వారిని గురించి ఒక ఇంప్రెషన్ అనేది, ఒక ఇమేజ్ అనేది మన మైండ్లో వస్తుంది. సో అప్పుడు నాకు ఆ రోజు వచ్చిన ఇమేజ్.
ఆర్గనైజ్ సెక్రటరీగా చేశారు. వీరు 1913లో జిల్లా స్థాయి రెవెన్యూ స్పోర్ట్స్ ని దిగ్విజయంగా నిర్వహించారు. అలాగే 2014లో వారు సమాఖ్యాంధ్ర ఉద్యమంలో రెవెన్యూ ఉద్యోగులను ఎన్జిఓ బషీర్ నాయకత్వంలో ఉద్యోగం నడిపారు. తదుపరి వీరు 2018.
దిగ్విజయంగా పదవీ విరమణ పొంది ఉన్నారు. ఈయన చేసిన సమయంలో సర్వీస్లో నవోదయ స్కూల్కి సంబంధించి ఒక భూ వివాదంలో సుప్రీంకోర్టు జడ్జిమెంట్కి ఫేవర్గా వచ్చే ఘనత సాధించారు. ఈయన సర్వీస్లో.